ఖచ్చితంగా గత ప్రభుత్వంలో కాకుండా ఈ ప్రభుత్వంలో అయినా కనీసము అనువైన ప్లేసుల్లో ఊరికి దగ్గరగా ప్రభుత్వ భూమి ఆడైతే ఉందో ఆడనన్నా ఇవ్వండి. లేదా ప్రభుత్వ భూమి లేకపోతే గవర్నమెంట్ రూల్స్ ప్రకారము కొన్ని ప్రభుత్వ పట్టా ల్యాండ్ని కొని పేద ప్రజలకు పంచాలని చెప్పేసి గవర్నమెంట్ జీవో చట్టం కూడా ఉంది. దాని ప్రకారంగా మనం అడుగుతాం.
జై శ్రీరామ్.
రెండోది వచ్చేసి మనం అప్లై చేసినటువంటి డాక్యుమెంట్స్ కూడా సబ్మిట్ చేసి ఎంఆర్ఓకి ఇవ్వడం జరిగింది. ఆ సబ్మిట్ చేసిన డాక్యుమెంట్ని కలెక్టర్కి, ఆర్డీఓకి, జాయింట్ కలెక్టర్కి, తర్వాత సెక్రటేరియట్కి, వీటికి అన్నిటికీ నలుగురు దగ్గరికి ఫార్వర్డ్ అవుతుంటుంది. అది మీకు సెల్లులో కూడా మెసేజ్లు వస్తుంటాయి. కొంతమంది సెల్లులో మెసేజ్ రాని వాళ్ళకి కూడా ఉన్నాయి కొన్ని అప్లికేషన్లు సెల్ నెంబర్ లేక. అలాంటి వాళ్ళకు కూడా మనకి వచ్చినాయి కదా అని చెప్పేసి గవర్నమెంట్ వస్తుందని మనం అనుకోకూడదు. మన ఫైట్ మనం చేయాలి. మన ఫైట్ చేయాలంటే ఏం చేయాలా? మాకు గవర్నమెంట్ అప్లై చేసినాము, మాకు భూమి లేదు, ఖచ్చితంగా భూమి కావాలని చెప్పేసి ఎంఆర్ఓకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి మనందరం కలిసి. రెండోది వచ్చేసి కలెక్టర్కి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. తర్వాత మన ఎమ్మెల్యేకి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలి. తర్వాత మన ఆరోగ్య శాఖ మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రి ఉన్నారు, అతనికి లెటర్ ఇవ్వాలి.
రెవెన్యూ శాఖ మంత్రి.
అంటే వీటన్నింటికి కూడా మీరు రాలేరు, మేము చూస్తాం, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళం మేము అందరం చూస్తాం. కాకపోతే ఎంఆర్ఓ ఆఫీస్ వరకు మీరు రావాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఎంఆర్ఓ లోకల్ కాబట్టి వాళ్ళు మీ జనాభా ఇది, మీ ఆడున్నారని అడుగుతారు. కలెక్టర్ కాకి తర్వాత విజయవాడకి దాని వరకు అయితే మేము వెళ్ళగలుగుతాం.
వీలైతే ఒకవేళ వీలైతే కర్నూలు కూడా కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి దగ్గర కాబట్టి.
కలెక్టర్ కాకి కూడా రావచ్చు మీరు వీలైతే. వీటి వరకు అయితే మనం చేయాల్సిన పనులు అవి. తర్వాత మిగతా పార్టీలు కూడా ఉన్నాయి, వాళ్ళ దగ్గర కూడా ఇట్లానే అప్లికేషన్లు కూడా తీసుకుంటారు. మా పార్టీ తరఫున మేము ఇన్ని అప్లై చేస్తున్నాము, మా వాళ్ళకి ఖచ్చితంగా కావాలని వాళ్ళు కూడా ఎమ్మెల్యేలకి అడుగుతారు. మన ఎందుకు రెండు వర్గాలు ఉన్నాయి, రమాకాంత్ రెడ్డి వర్గము, తర్వాత బలరాం గౌడ్ వర్గము, తర్వాత జ్ఞానేష్ గౌడ్ వర్గం అని. వాళ్ళ వర్గాలు ఎన్నన్నా ఉండని మనకు సంబంధం లే. వాళ్ళ మనుషులకు వాళ్ళకు వస్తుంటాయి, మన మనుషులకి మనకు వస్తుంటాయి. కానీ ఎవరి మనుషులకి వాళ్ళకి వచ్చినప్పుడు మన మనుషులకు కూడా మనకు కావాలని చెప్పేసి గట్టిగా నిలబడాలి మనం. ఎందుకంటే పొద్దున్న లేచిన ఏ రాజకీయ నాయకుల దగ్గర పోయేటోళ్ళం కాదు. మనం పొద్దున్న లేచిన పని చేసుకుని బతుకుతున్నాం, మన రోడ్డు మీద బతుకుతున్నాం మన అందరం. అలాంటి వాళ్ళం పొద్దున్న లేచిన రాజకీయ నాయకులు తిరగాలంటే మన చేత కాదు. కనీసం మనమే చిన్న వ్యాపారస్తులు నమ్ముకొని ఉన్నాం, ఒక యూనియన్లో ఉన్నాం, పని చేస్తున్నాం కాబట్టి మనకి ఇచ్చిన అప్లికేషన్లో మేము ఖచ్చితంగా మీ పైన పోరాడతాం. మీకు వచ్చేంత వరకు కూడా కలిసికట్టుగా ఉంటాం. ఈరోజు ఒకరికి వచ్చింది ఇంకొకరికి రాలే అనుకోకుండా అందరికీ సమానంగా అప్లై చేసిన వారికి ఖచ్చితంగా ఇవ్వాలా. ఎంక్వైరీకి వచ్చినాము, వీళ్ళకి ఇల్లు ఉంది, స్థలం ఉంది, అన్నీ ఉన్నాయి, రిజెక్ట్ చేస్తాం వీళ్ళకంటే కూడా కాదు. మనకి ఖచ్చితంగా కావాలని మనం గట్టిగా పోరాడాలి.
అదే ఇంట్లోనే వీటితోనే ఉండలేము కదా, కుటుంబం పెరుగుతుంది కదా.
ఉండలేం కాబట్టి మీరు ఒకటి చేయాల్సింది ఏంటంటే ఎంక్వైరీకి వచ్చినప్పుడు మాకు చెప్పాలా,
కుటుంబం పెరిగినప్పుడు కావాలి కదా మనకు.
ఒక ఇల్లు ఉంటే ఇద్దరు కొడుకులు ముగ్గురు ఆడైతుంది.
కుటుంబం పెరుగుతుంది కదా, అప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఒక ఇల్లు ఉంటే ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు ఉన్న వాళ్ళు ఉంటారు.
ఇంటికి వచ్చినప్పుడు ఒకరు చెప్పాలా మీరు మాకు.
అట్లా
ఇళ్ళకి ఎంక్వైరీకి వస్తారు ఖచ్చితంగా, ఊరికైతే ఇవ్వరు.
ఇప్పుడు ఒక కొడుకున్నది ఒక ఇల్లు అంటే ఏదో ఇద్దరు ముగ్గురు ఉన్న వాళ్ళకి ఒక ఇల్లు ఏమవుతుంది?
అప్లై చేసినాం కదా ఇచ్చాంలేండి అయితే ఇవ్వరు.
మళ్ళీ పిల్లలు పిల్లలు సంసారం పెరుగుతుంది కదా.
వాళ్ళతో మాట్లాడాలి మీరు కూడా గట్టిగా ధైర్యంగా.
అందుకనే మన ఇంటికి మీటింగ్ ఎంక్వైరీ కేరళలోకి వచ్చినప్పుడు మాకు చెప్పండి. మేము కావాలంటే ఎంఆర్ ఆఫీస్కి చెప్పుకుంటాం, విఆర్ఓకి చెప్తాము, ఎంఆర్ఓకి చెప్తాం. కమిటీ కూడా ఆల్రెడీ సర్వే కమిటీ రిపోర్ట్ చేసినారు. ఆర్ఐ ఒకరు, ఎంఆర్ఓ ఒకరు, డిప్యూటీ తహసీల్దార్ ఒకరు ఎంక్వైరీ పోమని చెప్పింది. జనవరికి స్టార్ట్ చేస్తారు నాకు తెలిసి. ఇంటి సర్వే స్టార్ట్ చేసినప్పుడు మీకు ఇట్లా వచ్చినారు మాకు ఇట్లకని చెప్పి మనం కూడా మన అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ అప్లికేషన్ వరకు మనం చెప్పుకో బాధ్యత మనది ఉంటుంది. ఒకవేళ రిజెక్ట్ చేసినా మాకు ఖచ్చితంగా కావాలని మనం గట్టిగా అడగకుంటుంది. కాబట్టి ఆ వైపున మనం అందరం కలిసి కట్టుకునండి. దాంతోపాటు అందరు సెల్ నెంబర్లు ఉన్నాయి, అందరు సెల్ నెంబర్లు ఒక గ్రూప్ క్రియేట్ చేస్తాం. మనం చేసే అప్డేట్ ఏదైతే గ్రూప్కి వస్తున్నాయో అవన్నీ గ్రూప్లో పెడతాం. మన ఇంట్లో వాళ్ళ ఆడళ్ళు కానీ మొగళ్ళు కానీ చూసుకుని కొడుకులు కూతుర్లు ఎవరైనా చూసుకుంటారు. మనం ఎవరెవరిని కలుస్తున్నాం, కలెక్టర్ని కలుస్తున్నాము, ఆర్డీఓని, సెక్రటరీని, మంత్రిని, ఎమ్మెల్యే కలుస్తున్నట్టు మనం గ్రూప్లో ఫోటోలు సెండ్ చేస్తుంటాం. పలానా సమస్య మీద ఇక్కడ పోతున్నాం కలుస్తున్నాం.